స్వామి
కుమారస్వామి.
ఏ అమ్మవారు?
అమ్మవారు కాదు,
శివుడేనా?
నేనంటే శివుడు.
మొత్తం వీడియో తీస్తున్నారా?
శంకరాచార్య సన్నిధి అంట ఇది. చాలా బాగుంది ఈ టెంపుల్.
రాణి గారు ఒక ఫోటో తీయమ్మా.
వీడియోలో ఉన్నాం.
వాళ్ళు వెళ్ళిపోయారు.
కుమారస్వామి వినాయకుడు, కుమారస్వామి వినాయకుడు, శంకరాచార్య సన్నిధానం అంటే ఇది. ఇక్కడ అటువైపు కుమారస్వామి, ఇటు వినాయకుడు.
కూర్చున్నానమ్మా, ఫోటో తీయమని ఇక్కడ తీస్తున్నారు. ఇది ఇవ్వండి, వెళ్ళిపోయారు. అక్కడికి వెళ్ళి కూర్చున్నాను నేను.
ఎంత బాగుందంటే, ఎంత అద్భుతంగా ఉందంటే చాలా బాగుంది, చాలా బాగుంది. మేము శృంగేరి నుంచి మిస్ అయ్యి వెళ్ళిపోయేవాళ్ళం కదా.
చాలా పెద్దగా ఉన్నారు.
శృంగేరి నుంచి మిస్ అయ్యి వెళ్ళిపోయేవాళ్ళం.
మళ్ళీ నీ వల్లేనండి వచ్చాము, నిజం చెప్పాలంటే.
ఇదంతా ప్రాకారం. చాలా బాగుంది.
టైం ఉంటే మంగళాదేవి గుడికి తీసుకెళ్దాం అనుకున్నారు.
ఎంత అన్నానో మంగళాదేవి అయితే ఎవ్వరు సపోర్ట్ చేయలే.
పొద్దుటే భోజనం చేసిన వెంటనే వెళ్ళిపోతే దొరికేసిందండి.
సూపర్ అయిపోయేది మనకి. రెండు గుళ్ళు కటిదుర్గా పరమేశ్వరి కూడా అయిపోయేది. అసలు ఎవ్వరూ సహకారం చేయలేదు.
ఇప్పుడు ఇది కాక ఇంకా ఏమున్నాయండి? రెండు ఉన్నాయి ఇంకా.
ఇంకో అది హరిహరపురం ఉందిగా ఇంకా.
మంచి పిల్లలు చూపించాడు.
నేను ముందు అన్నీ కనుక్కున్నా కదా. ఇది ఏదో శంకరాచార్య సన్నిధానం అంటండి. ఈ గుడి ఎంత బాగుందో అసలు, ఎంత ప్రశాంతంగా ఉంది.
గురువు గారు ఉంటారంటే ఏంటంటే గురు దర్శనం అని ఉంది.
దానిమ్మ చెట్టు, ఔషధాల చెట్టు అది. అంతంత ఆకుది చూసారా?
అవును.
మనకి పొలంలో అట్లా వేసుకుంటారే ఆ పువ్వు, ఆ చెట్టు అది.
రావలక్ష్మి గారు, మీరు గోవా వెళ్ళారా?
వెళ్ళలేదమ్మా.
గోవాలో గుళ్ళు చూడాలి, అద్భుతం.
ఇది హరిహరపురంలోదే శంకరాచార్య సన్నిధానం అంటున్నారు. అది కన్నడలో రాసి ఉంటుంది, మాకు అర్థం అవ్వట్లేదు. మరి ఇది ఏంటో తెలియదండి, కానీ చాలా చాలా అద్భుతంగా ఉంది ఈ ప్రాకారము.
గురు దర్శనం ఉంది, ఇప్పుడు ఉన్నారో లేదో తెలియదు కానీ గురు దర్శనం అని రాశారు అటు, ఉన్నారో లేదో తెలియదు.
ఆ? అవును, ధ్వజస్తంభం, ప్రాకారం,
చాలా పెద్దగా ఉందండి, ఎప్పుడో పూర్వం.
ఎంత బాగుందండి గుడి. బాగుంటుంది. శంకరాచార్యుల పరంపర శిష్యులు, శంకరాచార్య శిష్యులు గోవిందానంద స్వామి కూడా ఉన్నాడేమో దీంట్లో. వాళ్ళని మనము గుర్తుపట్టలేము, కానీ ఆయన శిష్యులు, శంకరాచార్య శిష్యులు వీళ్ళు. ఏమ్మా గోవిందానంద శిష్యులు కూడా కదా వీళ్ళు, శంకరాచార్య శిష్యులు.
అదే తోటకాచార్యులు,
గోవిందాచార్యులు.
నలుగురే, నలుగురు ఐదుగురు ఐదు నలుగురే ఇవ్వండి, ఇద్దరు ఋషులు, నలుగురే శిష్యులు, మొత్తం ఐదు ఐదు.
అదే దాంట్లో గోవిందాచార్యులు కూడా ఉంటారు.
గోవిందాచార్యులు, తోటకాచార్యులు
తోటకాచార్యులు అంటే శంకరాచార్యులు శిష్యులు. అవి మిగతా
వచ్చాడు.
లాన్లు అంటే ఎలాగ లాన్లో కనిపిస్తుంది తీసేయండి ఎక్కువ. ఆయన చెప్పేది అది లాన్.
అవును, అదే దాని మీద తప్పుతున్నాను.
లేకపోతే తప్పదు. ఈ ప్రత్యేక పెంచుతారు న్యాచురల్.
లోపలికి వెళ్దామని మనకి ఎంత మీటర్ ఎంత ముప్పై.
అవును, ఇదిగో డెవలప్ చేస్తారు వాటికి, ఖాళీ చేస్తున్నారు, ఇదిగో ఖాళీ చేస్తారు ఇది కూడా.
అవును, కడియం రామగిరి మాకు ఇలాంటి తోటలే కదండి.
గుడి పేరేంటమ్మా లక్ష్మి గారు?
మా దొడ్లో గరికి ఉంటుంది.
శంకరాచార్యుల సన్నిధానం అంట మరి ఇది.